మేము గత నాలుగు రోజులుగా వ్యాపారస్తుల దగ్గరికి ప్రచారానికి చేస్తూ ఉన్నాం, ప్రచారం చేస్తూ ఉన్నాం. అయితే వ్యాపారస్తులందరూ కూడా చాలా ఆదరణ చూపించినందుకు కావలి మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మన భారతదేశంలోనే ఎందుకంటే ఒక స్వతంత్ర అభ్యర్థికి ఇంత విశేషమైన ఆదరణ లభించడం నాకు తెలిసి ఇది మొదటిసారిగా భావిస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఎక్కడైనా ఒకవేళ ఇండిపెండెంట్ నిలబడితే రెబల్స్గా నిలబడతారు తప్ప స్వతంత్ర అభ్యర్థిగా ఏ పార్టీలో నుంచి పనిచేయకుండా అండదండలు లేకుండా స్వతంత్రంగా వచ్చి నిలబడితే ఇంత ప్రజా ఆదరణ లభించడం చాలా విశేషం. వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే రెండు ప్రధానమైన పార్టీలు, ఒకటి ప్రతిపక్షం, ఒకటి అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఈ యొక్క నా యొక్క ప్రచారాన్ని భరించలేక, చూడలేక ఈర్ష్యతోటి, ద్వేషంతో అధికార పార్టీ వైసీపీ పార్టీ ప్రతాప్ కుమార్ రెడ్డి రామిరెడ్డి గారు ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మేము ఒక పక్క ప్రచారం చేస్తూ ఉంటే మధ్యలోకి వచ్చి పక్కన నిలబడి మా ప్రచార రథానికి ముందు ఒక ప్రచార రథం, వెనక ఒక ప్రచార రథం తీసుకొని వచ్చి లౌడ్ స్పీకర్స్ పెట్టించి పోలీసు వాళ్ళని పిలిపించి మా ప్రచార రథాన్ని పక్కకు నెట్టించేసి రౌడీజం చేయి చేయించడం చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే మీరు ఎవరైనా ఎవరు గుంత తవ్వుకుంటే వాళ్ళే దాంట్లో పడిపోతారు, మీరు తవ్వుకుంటున్నారు, మీరే పడిపోతారు. కాబట్టి మీ అంతా బుడ్డ బెదిరింపులకి ఇక్కడ ఎవరు బెదిరిపోయి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ వీళ్ళు టపాసులు కాస్తుంటే కాలుస్తూ ఉంటే కూడా సోద్యం చూస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆర్ఓ కానీ అందరూ కూడా. ఈ దీన్ని నేను ఈసీకి కంప్లైంట్ చేస్తాను తప్పక ఖచ్చితంగా. ఈ వీళ్ళ అధికార పక్షానికి కొమ్ము కాస్తున్న విషయాన్ని కూడా నేను తేల్చేస్తాను. ఎందుకంటే ఎవరైనా ప్యూన్ కానీ పిఎం కానీ చట్టానికి లోనై పనిచేయాల్సిందే. చట్ట వ్యతిరేకం పని చేస్తే ఎవరు కూడా సహించే ప్రసక్తే లేదు. ఇటువంటి చర్యలు మంచివి కాదు ప్రజాస్వామ్యంలో. అసలు ఒక రాజ్యసభ సభ్యులు అంత పెద్దవారు ఆయనతో ఎమ్మెల్యే గారితో తిరుగుతూ ఇలాంటి చర్య మంచిది కాదు, ఇలా చేయకూడదని చెప్పే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఒక రాజ్యసభ సభ్యులు అలా ప్రవర్తించడం చాలా దుర్మార్గం. ఇలాంటి వాళ్ళు రాజ్యసభ సభ్యులుగా కూడా పనికిరాని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రచారం చేసుకోవచ్చు, తప్పలేదు. ఎవరి ప్రచారం వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు చేసుకోవచ్చు, మా అంతటా మేము చే- కానీ ఒకరి మీద ఒకరు తోపులాటగా వాళ్ళు కార్యకర్తలు ఉద్రేకాన్ని రేపిన తర్వాత కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు గొడవలు సృష్టించి ఇలాంటి పని చర్య చేయటం మంచిది కాదు. మీరు జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పని నేను హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ చట్ట చట్టానికి లోనే పనిచేయాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళని రిక్వెస్ట్ కూడా చేస్తా ఉన్నాను. ఎందుకంటే నన్ను అడుగడుగున ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు. మా ప్రచార రథాలు మేము పర్మిషన్ తీసుకున్నాం, లౌడ్ స్పీకర్ పర్మిషన్ తీసుకున్నాము. ఏదైతే ఈసీ పెట్టిందో ఆ నిబంధన చట్టానికి వ్యతిరేకంగా పని ఏది కూడా చేయలేదు. మేము మా ప్రచార రథానికి పర్మిషన్ తీసుకున్నాము, లౌడ్ స్పీకర్ పర్మిషన్ తీసుకున్నాము. దాంట్లో పది మంది క్యాన్వాసింగ్ చేయడానికి కూడా పర్మిషన్ తీసుకున్నాము. స్వచ్ఛందంగా వాళ్ళు క్యాన్వాసింగ్ చేస్తున్నారు. క్యాన్వాసింగ్ చేసే దాంట్లో వినూత్నమైన కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి అది తప్పు కూడా లేదు. ఇక్కడే కాదు, మన మన రాష్ట్రంలో చేస్తున్నారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు, వేరే రాష్ట్రాల్లో కూడా చేస్తున్నారు. ఎలక్షన్ కమిషనే దానికి పర్మిషన్ ఇచ్చింది. వీళ్ళు దానికి తప్పు, మేము అరెస్ట్ చేస్తామని చెప్పి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామని ప్రతి గంటకి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో బళ్ళు పెట్టడం, అడుగడుగున నన్ను హరాస్ చేయటం మంచి పద్ధతి కాదు. అలాగే ఇంకొకరు కూడా చెప్తా ఉన్నారు, ఈయన నామినేషన్ వేయడు, పారిపోతాడు ఇక్కడి నుంచి అని చెప్పని చెప్తున్నారు. ఆ చెప్పే వాళ్ళకి సిగ్గు సిగ్గు సెలవు ఉండాలి చెప్పే మాటలకి. ఎందుకంటే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడే ఉన్నాను, ప్రజల మధ్యలో ఉన్నాను, ప్రజలకి ఎంతో సహాయ సహకారాన్ని అందిస్తా ఉన్నాను. వాళ్ళలో నీళ్ళమై పనిచేస్తా ఉన్నాను, నేను వాళ్ళలో కలిసిపోయి మరి పనిచేస్తా ఉన్నాను. ప్రజలు విపరీతం విశేషంగా నన్ను ఆదరిస్తా ఉన్నారు. అది తట్టుకోలేక వీళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతూ నేను పోతానని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. తప్పుడు ప్రచారం మానేసి మీ పని మీరు చేసుకోవచ్చు. తప్పకుండా మీ ఇద్దరి మధ్యలో నేను విజయాన్ని సాధించడానికి సిద్ధంగా ఉన్నాను. మీరిద్దరు కూడా ఇంటికి పోవడానికి రెడీగా సిద్ధంగా ఉండండి. ఆ పనికిరాని పనులు చేయకుండా ధర్మబద్ధంగా పోరాటం చేయండి, ప్రజలు మెచ్చుకునేలాగా పోరాటం చేయండి, ప్రచారం చేయండి. ప్రజలు మెచ్చితే మీరే, మీకు ఓటేస్తే మీరు గెలవండి, నాకు ఓటేస్తే నేను గెలుస్తాను తప్ప ఇలాంటి దుర్మార్గమైన చర్యలకి పాల్పడటం, బందిపోటు దొంగలు చేసినట్టు చేయటం మంచి పద్ధతి కాదు. నేర్చుకోండి. ఈ రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారు కూడా చెప్తున్నాను, మీరు ఇలాంటి నీచాతి నీచమైన రాజకీయాలు చేయటం మంచి పద్ధతి కాదు. మీరు ఒక గౌరవమైన పదవిలో ఉన్నారు, గౌరవంగా ఉండండి, గౌరవాన్ని ఇంకా తెచ్చుకోండి, మేము కూడా దాన్ని సహకరిస్తాము. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయటం మంచి పద్ధతిగానే కాదని చెప్పని వారిని కూడా నేను మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాను. ఏదైనా ఉంటే మీరు సో ఒక పద్ధతిగా ప్రచారం చేసుకోండి, చేసుకోవాలి తప్ప ఇండిపెండెంట్గా నిలబడ్డానని చెప్పి నా మీద దౌర్జన్యానికి మీరు దౌర్జన్యం చేయడానికి వస్తే నేనేం భయపడి పారిపోయేవాడిని కాదు, నేనేం పిరికివాడిని కూడా కాదు. ప్రజాస్వామ్యంలో ఏదైతే ఉందో దాన్ని కట్టుబడి నేను చట్టబద్ధంగా మిమ్మల్ని అందరినీ ఎదుర్కొని మరి నిలబడి నేను ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తానని చెప్పని తెలియజేస్తున్నా. ఈ.